Hi friends, అందరికీ welcome to my channel it's Manju Ravi. ఇక్కడైతే ఇప్పుడు నేను జిల్లెలగూడ వెంకటేశ్వర గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ వెంకటేశ్వర గుడిలో అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇంకోటి బ్రహ్మోత్సవాలు అండ్ జాతర అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఇక్కడైతే రకరకాల ఏమంటారు స్టాల్స్ అయితే వేశారనమాట, అంటే దుకాణాలు ఉన్నాయి. ఈ జాతర వచ్చేసి వారం రోజులు జరుగుతుందంట. మేమైతే లాస్ట్ డే మాత్రం వెళ్ళాము ఈ జాతరకి. ఇక్కడైతే అన్ని రకాల దుకాణాలు ఉన్నాయి. పిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఆడవాళ్ళకి కావాల్సిన గాజులు, టిక్లీలు, పింగాణి పాత్ర, అన్ని రకాల దుకాణాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. గుడి లోపల ప్రాంగణంలోనే ఈ దుకాణాలు అయితే ఉన్నాయి. ఈ జాతర అయితే చాలా బాగా సాగుతుందంట వారం రోజులు. మాకు అసలు వెళ్ళాలంటే వీలు పడలేదు. ఇంకా లాస్ట్ రోజు మాత్రం వీలు చేసుకొని ఇంకా వెళ్ళాము. వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఈ గాజులు చూసారా, ఇలాంటివి జాతరలోనే బాగా కనిపిస్తాయి కదండి. చాలా భలే అనిపిస్తాయి చూడడానికి. గాజులు కూడా చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర. ఇంకా ఇక్కడ కార బూందీ, ఏమంటారు స్వీట్, బాదుషా అలాంటి స్టాల్స్ కూడా పెట్టారు. చాలా స్టాల్స్ అయితే చాలా వేశారు. తినుబండార స్టాల్స్, కుంకుమ, పసుపు, బొమ్మలు, చాలా స్టాల్స్. ప్రాంగణం నిండిపోయింది స్టాల్స్తో అయితే. చాలా చక్కగా అనిపించింది ఆ రోజు మాకు. ఇక్కడ స్వామివారి తేరు కనిపిస్తుంది కదా, తేరు అంటే రథం అని అర్థం అండి. రథము, ఈ రథం ఊరేగింపు కూడా తీస్తారనమాట. స్వామివారిని అందులో కూర్చోబెట్టేసి ఇక్కడ ఊరేగింపు అనేది అయితే జరుగుతుందంట. అది బ్రహ్మోత్సవాలలో మాత్రమే ఈ ఊరేగింపు అనేది తీస్తారంట. ఇక్కడ గుడి లోపల చూసుకున్నట్టయితే చాలా హడావిడిగా ఉందండి. ఆ రోజు సాయంత్రం ఇంకా వాళ్ళు సాయంత్రం పూజలకైతే పంతులు వాళ్ళైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇంకొకటి ఆడవాళ్ళంతా కలిసి విష్ణు సహస్రనామ పారాయణం అయితే చేస్తున్నారంట అక్కడ. ఇంకా దాని కొరకనే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు దేవుని దర్శనానికి అయితే ఇక్కడ లైన్లోకి వచ్చేసాము.
ఇక్కడ ఇంకో అయ్యగారు వస్తేనే చేస్తాను, ఇంకో అయ్యగారు.
కొబ్బరికాయ
ఇంకా అక్కడ
కొబ్బరికాయలు
కొబ్బరికాయలు.
అయ్యగారు, ఇంకొక అయ్యగారు వచ్చిండ్రు. ఫస్ట్ టికెట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి. కౌండిన్య గోత్రోద్భవస్య వెంకటేశ్వరమ్మ నామధేయస్య స కుటుంబస్య.
ఆత్రేయస గోత్రం. ఆత్రేయస గోత్రం.
ఆత్రేయస గోత్రోద్భవస్య.
రవికుమార్.
రవికుమార్ నామధేయస్య.
మంజుల.
మంజుల నామధేయస్య.
రాఘవ.
రాఘవ నామధేయస్య.
సాత్విక్.
సాత్విక్ నామధేయస్య. చెప్పమ్మా, మీరు ఇక్కడ దిక్కే రండి.
ఉంది. ఉంది. బంద్ చేద్దాం.
నీళ్ళు అన్ని బయటికి తీసుకొస్తే బురదలాగా. ఏమొద్దు నాకు. దీనిలో అసలు లెక్క నేను దాంట్లో జాయింట్లు వచ్చిపోతాయి. అది కొట్ట నన్ను వీడియో తీస్తావా? ఎంతనో? ఎంతనా?
కొడతాను
అది కూడా పైలింది తీయలే.
మరి ఎట్లా అవుతుంది? అట్లా కాదు కదా. వావ్. వా, సూపర్. తాళి బజాओ, తాళి బజాओ. అయిపోయిందా?
అది ఎంత అన్న తుపాకు?
ఇది 100 రూపాయలు, ఇది 50 రూపాయలు, ఇది 30 రూపీస్. ఇది
పొడుచుకుంటేనా?
30 రూపాయలు, 30 రూపాయలు.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel and follow my channel. Thank you for watching.